మరి మంచిరల్ జిల్లా నిన్నెల్ మండల నందలపల్లి గ్రామం సిఎం కేసీఆర్ గారు మాట్లాడుతున్నారు చెప్పండి ప్లేన్ లో ఉండి హలో సార్ సార్ నమస్తే సార్ శరత్ ఏ ఊరే సార్ నేనే సార్ ఏ ఊరు మీది సార్ నంద్రపల్లి గ్రామం సార్ ఏ ఊరు రాస్కేది చెప్పు నందులపల్లి గ్రామం సార్ మంచి చెప్పు ఊరు నందులపల్లి గ్రామం సార్ నందులపల్లి నందులపల్లి గ్రామం నందులపల్లి నిందల మండలం నిందల మండలం మంచిరాజు జిల్లా సార్ తెలుసు తెలుసు కానీ ఇది మీ ఇప్పుడు బెల్లంపల్లి కాని తీసుకుని ఎందుకు వాళ్ళకి పట్టా ఎందుకు సార్ అది వాళ్ళు హైదరాబాద్ లో జాబ్ చేస్తారు సార్ అయితే వాళ్ళ దగ్గర డబ్బులు మీ ఊరునా ఇంత ఇరవై సంవత్సరాల కింద ఇక్కడే ఉండదు సార్ వాళ్ళు మీ ఊరు మా సార్ మీ గ్రామే మా గ్రామస్తులే సార్ కానీ ఇక్కడ ఉండట్లేదు ఓకే ఓకే వాళ్ళకి ఇంత ముందు భూములున్నాయా మీ ఊర్లో ఆ ఉన్నాయి సార్ ఇప్పుడు ఇప్పుడు కూడా ఉన్నాయి సార్ ఇప్పుడు అక్కడ వాళ్ళ భూమి ఉన్నాయి సార్ వాళ్ళు మీరు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి మీ భూమిని పట్ట వేసుకున్నారా అవును సార్ డబ్బులు ఇచ్చి మా భూమికి పట్ట వేసుకున్నారు సార్ మీకెట్లా ఉంది పట్ట మరి మీకు ఎక్కడికి భూమి తాత గారు సంపాదించి మా నాన్నకు ఇచ్చాడు సార్ వారసత్వం వారసత్వంలో సొంత భూమి సొంత సార్ సంవత్సరాల నుంచి రికార్డు మొత్తం మా నాన్న పేరుంది మా తాత పేరుంది సార్ వాళ్ళ పేరు ఎక్కడ లేదు సార్ చూస్తాను కదా ఈ రెవెన్యూ భూ భక్షాలను చేసి కంప్లీట్ చేసేదాని మన కార్యక్రమం తీసుకున్నాము మధ్యలోనే అసెంబ్లీ డిజార్ ఎలక్షన్ పోయినాం కదా వీళ్ళంతా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేసే ఐడియా రోజు డబ్బులు చెవులు పెట్టుకుని పోతారు కదా ప్రతిరోజు మానికి రాసి రాసి చేస్తుంటారు కదా సో దాంట్లో భాగంగా మీరు కూడా జరిగింది మీరు పెట్టిన దాని కింద అభిప్రాయాలు చూసాను నేను సరే కొంతమంది మూర్ఖంగా నన్ను తిట్టుదా వేరే విషయం అదే సార్ నాకు తెలుసు సార్ మీ గురించి నాకు తెలుసు సార్ అందుకోసం నేను ఏం పర్లేదు ఏం పర్లేదు తిట్టేవాళ్ళు చాలా మంది ఉంటారు అయితే దాన్ని తిట్టినా కూడా కుక్క మురికి భయపడం కదా అంతే సార్ భయపడడం బాధ కూడా పడడం కదా అంతే సార్ మీ గురించి నాకు బాగా తెలుసు సార్ అందుకోసం లేదు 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 తిట్టేవాళ్ళు ఎప్పుడు ఉంటారు కొంతమంది సిఎం వేస్ట్ గాడు అది ఇదని పెట్టారు నేను చూసిన చూసిన నేను అది పెద్ద ఇబ్బంది ఏం కాదు ఇట్లాంటి వాళ్ళు రోజు చూస్తుంటాం కదా మేము ఇట్లా కొన్ని మురిగే కుక్కలు ఉంటాయి ఉంటారు ఉంటారు సార్ వాళ్ళకి ఏదో విషయం ఉంటది మనసు వ్యతిరేక అభిప్రాయం ఉంటాయి వేరే పార్టీలు ఉంటాయి ఆ ప్రయత్నాన్ని అప్రిసియేట్ చేయకుండా జరిగే పని అప్రిసియేట్ చేయకుండా ఇట్లాంటి అన్ని పుట్టిస్తుంటారు అదే అదే సార్ నెగిటివ్ ప్రచారం చేస్తారు నువ్వు ఒక పని చేయి సార్ ఇప్పుడు నువ్వు ఎక్కడ నువ్వు ఎగ్జాక్ట్ గా నంద్రపల్లి సార్ నేను వ్యవసాయం చేస్తాను సార్ ఓకే ఓకే మీ ఊళ్ళోనే ఉన్నావా ఊళ్ళలో సార్ బట్టా చేసుకుని భూమి వాళ్ళు ఏమైనా నచ్చిండ్రా లేదు సార్ వాళ్ళేం రాలేదు కానీ రైతు బంధు డబ్బులు వాళ్ళు తీసుకున్నారు సార్ అయితే రైతు బదులు డబ్బులు కూడా తీసుకున్నారు ఇలా ఏ రోగాలు ఎంత చేస్తారు సరే సరే ఇది ఒక నీ సమస్య కాదు సరే ఇది మొత్తం రాష్ట్రంలో ఇదే దంద అన్నట్టు ప్రతి దగ్గర మన ధరణి వెబ్సైట్ తెద్దామని ప్రయత్నం చేస్తున్నాం కదా అది ఇప్పుడు జస్ట్ ఇది అయిపోతే జూన్ లో వస్తుంది ఇది అయిపోయిన తర్వాత అసెంబ్లీ కదా ఈ లోపల వీళ్ళు మరీ విజృంభించి ఎందుకంటే రైతు అనేవాడికి ఎంఆర్ఓ పని ఉండదు అన్నట్టుగా ఇవాళ రికార్డు వాళ్ళకు ఉంటది అది వీళ్ళకి ఏం పని లేకుండా పోతుంది దాంతో వచ్చి నేను చెప్పేది దాంతో వచ్చి చీఫ్ సెక్రటరీ కచ్చి వీళ్ళంతా ఒక నోటీస్ ఇచ్చారు ఎంత మా కంట్రోల్ ఉండాలి తోకుండాలి మట్టి ఉండాలని చెప్పి జరుగుతాయి ఇవన్నీ ఏంటంటే డెఫినెట్ గా ఈ ప్రభుత్వ ఉద్యోగులలో ఉండే అవినీతి ఉంది కదా పాతుకోని పోయి ఉన్నది ఇవి పూర్తి మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి ఎట్లాంటి డిపార్ట్మెంట్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్ రెవెన్యూ అంటే వీలే చేయాలి కదా అవును సార్ ఆ పని వీలే తప్ప ఇంకోటి కాబట్టి మన బలహీనత అది అట్లా లేకుండా చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి చాలా తీవ్రంగా జరుగుతాయి ముందు మీరు పోస్ట్ పెట్టి చెప్పి ఇంతమంది సంతోషపడుకోవద్దు మీ బోటోళ్ళు రేపు పొద్దున ఏమొస్తా నేను ఈరోజు చెప్తున్నా జూన్ తర్వాత వీళ్ళంతా కూడా ప్రొటెస్ట్ చేస్తారు ఎవరు రెవెన్యూ డిపార్ట్మెంట్ నీ గలీన లాంటి బాధ రోజు కొన్ని వేల మందికి రాష్ట్రంలో జరుగుతా ఉంది ఎవ్రీ డే ఎవ్రీ డే సో దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే పూర్తి సిస్టమ్ మార్చాలా సిస్టమ్ మార్చే ప్రయత్నాన్ని నేను పూర్తిగా ప్రారంభించిన హండ్రెడ్ పర్సెంట్ చేపిస్తాను ఎవడు ఎవడేమన్నా కూడా ఇంకా సమస్య లేదు వంద వంద శాతం చేపిస్తా ఒక శరత్ సమస్య పరిష్కారం అయితే పరిష్కారం కాదు కదా ఇది ఒక నీ సమస్య కాదు కదా ఎంటైర్ ప్రజల సమస్య నీకన్నా కనీసం పోస్ట్ మాత్రం పరిజ్ఞానం ఉంది నోరు లేనటువంటి ఉన్నారు దళిత రైతులు బీచ్ రైతులు ఎంతో మంది ఉన్నారు పాపం సార్ వాళ్ళే వాళ్ళకి చెప్పాలా ఇది రోజు జరుగుతుంది ప్రతి దగ్గర కూడా జరుగుతుంది నువ్వు పెట్టిన పోస్ట్ కూడా చాలా మంది నాకు కూడా సేమ్ ప్రాబ్లమ్ ఉంది నాకు కూడా సేమ్ ప్రాబ్లం ఉంది అని చెప్తున్నారు బ్యాన్ చేద్దామని అనుకున్నాం ఏది అమ్మకాలు కొనుగోలు ఇవన్నీ బ్యాన్ చేద్దాం అనుకున్నాం సో రీచేజ్ గవర్నమెంట్ కి ఆదాయం కూడా పడిపోతుంది కదా మళ్ళీ జీతాలు కూడా ఇవ్వాలి కదా దాని సమస్యలు ఓటుకోటి ఉంటాయి మళ్ళీ మల్టీ నాటి ఉంటది పీఠముడి లాగా అయితే విషయం ఏంటంటే నీకు ఫోన్ చేసినటువంటి విషయము రేపు పొద్దుటికి మీ సమస్య నేను ఒక నిమిషాల పరిష్కారం చేపిస్తా థ్యాంక్ సార్ నేను మాట్లాడుతు మీ కలెక్టర్ గా మాట్లాడతా ఎవరమ్మా పంపుతా అవసరమైతే నా సెక్రటరీ పంపిస్తా దాన్ని ఏం చేస్తాం కానీ నువ్వేం రండి పడ నీ పని అయిపోతుంది ఎంతమంది ఫోన్ చేస్తారు నాకు ఎంతమంది నేను చేయగలిగితే నేను చేయలేను కదా అవును అవును సార్ సిస్టమ్ పని చేయాలి కదా అవును సార్ సిస్టమ్ పని చేయడం ఏం జరగాల సిస్టమ్ లో మార్పు రావాలా అవును సార్ నిజంగానే ప్రజలకు మేలు జరగాలి ప్రజలకు క్వాలిటీ చేంజ్ రావాలంటే కొంచెం కఠినంగా వ్యవహరించి మార్పు రావాలా అప్పుడు ఏమైతుంది వీళ్ళంతా మేము సమ్మె చేస్తామంటారు అవును సార్ అప్పుడు కూడా నువ్వు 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 పోస్ట్ పెట్టిన దాంట్లో ఇప్పుడు మాట్లాడిన పిచ్చి ఉన్నారు కదా కొంతమంది వాళ్ళు ఏమంటారు మళ్ళీ కేసీఆర్ దే తప్పు సీఎం దే తప్పు వాళ్ళని బాధ పెడతాను మళ్ళీ అప్పుడు మాట్లాడతాను ఈ నెగిటివ్ వాళ్ళు ఉంటారు కదా ఇప్పటికి నెగిటివ్ వాళ్ళు ఏంటంటే కేసీఆర్ కూడా నిచ్చిన మనం కూడా రాయి దాని అంతే కదా అందుకోసం మీ అటువంటి వాళ్ళు ఈ నెగిటివ్ దారిలో పోకుండా పాజిటివ్ దారిలో ఉండి ప్రభుత్వం ఏదైనా మంచి పని చేసినప్పుడు ఇట్లాంటి ఏదైనా పిచ్చి పిచ్చి జరిగితే దానికంత మీ బోటల్ బోటలంతా గ్రౌండ్ నిలబడాలా తప్పకుండా సమీకరించాలి అర్థమైంది కదా అర్థమైంది నీ ఫోన్ నంబర్ ఉంది నా దగ్గర నువ్వు ఏం చేస్తాడు నా పేరు మీద డైరెక్ట్ అప్లికేషన్ రాయి అప్లికేషన్ రాసి నాకు పంపి ఇక్కడ పంపుతాడు నీకు ఫ్యాక్స్ నంబర్ ఇస్తాడు ఇప్పుడు దాన్ని పంపిస్తుంది అఫీషియల్ గా యాక్ట్ చేయించి మీ జిల్లా కలెక్టర్ మాట్లాడి ఇమ్మీడియట్ గా నువ్వు రాయి నా సొంత భూమి నాకు ఇటు ఉంది కానీ అన్యాయంగా ఏదైతే ఈ విధంగా ఇతరుల పట్టా చేసారు అనే పద్ధతిలో రాయింది

అరవై లక్షల మంది రైతులు ఉంటారా బాబు అవును సార్ అవును సార్ తెలుసు సార్ అరవై లక్షల మంది సముద్రంలో నీటిపోలేక నువ్వు ఒక మంచి అవును సార్ అవును గది కాదు నా నా బాధ మొత్తం రైతుల బాధ నా బాధ కదా అవును సార్ అవును అంతే కదా అవును సార్ ఈ ఫ్యాక్స్ నెంబర్ రాసుకో జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఓకే సార్ డబల్ ఫోర్ డబల్ ఫోర్ సిక్స్ ఓకే సార్ మళ్ళీ చెప్పు ఒకసారి

రేపు రేపు నీది అయిపోతే నీది పేద ఇష్యూ కాదు నీ ఒక్క అయిపోతే అయిపోయినట్టు కాదు కదా రేపు తెలంగాణ మొత్తంలో ఉంటది అప్పుడు కూడా ఇంత మీరు పండుకోకుండా ఎక్కడ ఉండకుండా మీ ఊడలు అంతా గ్రామ గ్రామాలలో మొత్తం అంత ఎక్కడోళ్ళు కూడా చైతన్యంగా రైట్ ఓకే సార్ రైట్ ఓకే సార్ గుడ్ లక్ మాట్లా సార్ శరత్ సార్ మీ కలెక్టర్ పేరు భారతి హుల్లికేరి అవును సార్ నేను ఇప్పుడు మీ కలెక్టర్ మాట్లాడినా విద్యాసరాలు కూడా మాట్లాడినా ఉందా ప్యాక్ చేయడానికి మీకు అవకాశం ఉందా ఇక్కడ ఊరికి వేరే ఊరికి వెళ్ళాను బెల్లంపల్లికి బెల్లంపల్లి దాకా పోవాలి ప్యాక్ చేయడానికి అవును సార్ మీకు బెల్లంపల్లి ఎంత దూరం ఇరవై కిలోమీటర్ సార్ ఇరవై కిలోమీటర్లు పోవాలా అది లేట్ అయితే అట్లా కాదు నువ్వు పోకు నువ్వు ఊళ్ళో ఉండు నేను కలెక్టర్ చెప్పిన కంప్లైంట్ లేకున్నా పర్వాలేదు కంప్లైంట్ నువ్వు రాయి నా పేరు మీద రాసి దీన్నే పెట్టు ఈ దీన్నే మన వాట్సాప్ లో పెట్టు ఇప్పుడు నేను ఇంతకుముందు నంబర్ ఇచ్చిన దానికి ఆ నంబర్ ఫోన్ నంబర్ కదా ఫ్యాక్స్ నంబర్ అది నువ్వు ఫ్యాక్స్ తర్వాత ఒక పని దీనిలో పెట్టు ఇదే లో పెట్టి పెట్టి మీ కలెక్టర్ వాళ్ళు వస్తారు గంట రెండు గంటల యాక్సిడెన్ తీసుకుంటారు డబ్బులు కూడా ఇస్తారు అయిపోతుంది థ్యాంక్ యూ చెప్పి పట్టుకోకూడదు సన్నాసి లాగా కాదు సార్ చెప్పేది నువ్వు పెట్టానికి కూడా మళ్ళీ పోస్ట్ పెట్టాలి తప్పకుండా పెట్టడు కాదు తప్పకుండా కేసీఆర్ రిక్వెస్ట్ చేసిండ్రు రేపటికి మళ్ళీ యుద్ధం లాగా యజ్ఞం లాగా చేయాలా ఈ అరాచకాలు అరికట్టడానికి పనిచేయాలి మేల్కోవాలని చెప్పిండ్రు అని ఆ పోస్ట్ కూడా పెట్టును తప్పకుండా అర్థమైందా తప్పకుండా నీ సమస్య కాగానే నువ్వు సార్ అందుకే ఇత జరుగుతుంది దోపిడి ఇత జరగద్దు అనుకుంటే మరి అందరూ ఒకటి కావాలి కదా ఆ చైతన్యవచ్చనే వస్తుంది నేను శ్రీకారం చూడుతున్నా జస్ట్ వెయిటింగ్ టు కంప్లీట్ దిస్ పార్లమెంట్ ఎలక్షన్ ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతే ఈ జంజడి వీక్ ఎందుకంటే వీళ్ళంతా ఎలక్షన్ కమిషన్ హ్యాండ్ ఓవర్ ఉంటారు బ్యాన్ ఉంటుంది మనం మాట్లాడడానికి ఉండదు చక్క తొక్క మాట్లాడడానికి ఉండదు అర్థమైంది కదా అర్థమైంది సార్ ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతే నేను ఫ్రీ అయిపోతాయి ఎగ్జామ్ అయిపోయినా మళ్ళీ ఇంకో దరిద్రం ఉంది ఆ జిల్లా పరిస్థితి ఎలక్షన్ ఉంటుంది కదా అది అయిపోవాలి అవి కూడా మే ఇరవై ఏడుకు ఫ్రీ అవుతుంది జూన్ నుంచి పెడుతున్నాం ఇదంతా అవునా ధరని మెప్సడతా నీ సమస్య నా సమస్య కాదు మొత్తం రైతుల బాధ పోవాలి కదా అవును సార్ నీకు సంభవించింది మా కూడా సంభవించింది ఇంకో పది మంది చూసిన వాళ్ళ బాధ కూడా పోవాలి కదా అవును సార్ అందుకోసము దాని ఏం చేయాలని బాగా ఆలోచన చేద్దాము జూన్ తర్వాత పోతుంది ప్రాబ్లమ్ అంతా రెడీ చేసి పెట్టిన కానీ అప్పుడు ఏమైందంటే వీళ్ళు ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేస్తారు స్ట్రైక్ చేస్తారు రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్తున్నాం గప్పుడు మీ ఎక్కడ పండుకోవద్దు అర్థమైందా సార్ అప్పుడు లేచి మొత్తం నుంచి ఈ పోస్ట్ పర్వాలేదు ఏదో రకంగా ఎక్కడ చేయాలి కదా చేయాలి సార్ మరి ఎలా కొట్లాడతారా ప్రజల కోసం చేసే పనులు ఈ అమాయకత్వాన్ని కదా లూటీ చేసింది దాని మీద జరగాలంటే అందరు ఒకటి కావాలా అర్థమైంది కదా మీ సమస్య పరిస్థితి సైలెంట్ అయిపోతాయి లేదు సార్ నేను మీరు చూస్తున్నారు సార్ పేజీ ద్వారా రైతులకు కొన్ని లక్షల మందికి నా వల్ల సహాయం చేస్తా అది ఒకే అది ఓకే అట్లా చాలా మంది చాలా విషయాలు చేస్తున్నారు నేను ఏమంటున్నా అంటే సామాజిక పరమైన సమస్య వస్తుందో వాటి నోటు మాడ పోదు కదమ్మా పోతుందా పోదు పోదు పోవాలంటే మరి చాలా ఖచ్చితంగా సమాజం అంతా ఒకటి కావాలా సార్ ఆ కావడానికి నేను చేస్తా చేస్తా జూన్ ఇది ఒకటే కాదు ఇప్పుడు మున్సిపాలిటీ పర్మిషన్ డబ్బులు పర్మిషన్ ఇస్తారా ఇయ్యరు మన గ్రామ పంచాయతీ చెయ్యరు అంటే ఇప్పుడు బాధ అంతే కదా అంతే సార్ పంచాయతీరాజ్ చట్టం తెచ్చిన చాలా చాలా కఠినంగా ఉంది జూన్ తర్వాత మూడు మీరు చూడబోతారు చాలా కొన్ని వేల మంది సర్పంచ్ పని ఎగిపోతారు పని చేయాలి నేను చెప్పిన పేపర్లలో వచ్చింది పార్టీ మరి చూసి అని చెప్పాను ఇప్పుడు నువ్వు పెట్టిన ఒక పది మంది పేదవాళ్ళు అది పట్టించుకోవాలి చెప్పేది నువ్వు అంటే అట్లా నెగటివ్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు వానికి ఏముంటుంది చెప్పు వానికి వానికి అన్ని ఎట్టా కాస్త వానికి జిమ్మదారు ఉందా వానికి బాధ్యత ఉందా ఇందాక పెట్టరా ఒక పోస్ట్ నేను కూడా పెడతా అది పెద్ద సమస్య నాలుగు లక్షలు టైప్ చేస్తే పోతేనే ఉండే అంతే కదా అంటే ఏం చేస్తామో తెలియకుండా బాధ్యత లేకుండా పెట్టి ఉంటారు పెదవాలు ఇదే ఫీల్ అవుతుంది ఉండరా వానికి ఏముండదు జిమ్మదారి ఉండదు పాస్ ఉండదు ఏది పడుతుంది ఎవరిని పడితే వాళ్ళని సీఎం వాడే ఒక బోకు వాడు పెట్టినా కూడా పెదవాళ్ళు అదే సార్ నేను మీ గురించి మంచిగానే నాకు తెలుసు సార్ మీ గురించి నేను చెప్పేది కూడా ఉంటారు నువ్వు దీని తర్వాత పెట్టును పెడతా సార్ కొంతమంది ఇట్లా పెట్టిండ్రు మర్చిపోద్ది కాదు ఇది పని చేసే వాళ్ళకి గుర్తించే తెలుగు కూడా మనకు ఉండాలని పోస్ట్ పెట్టును అవును సార్ పెడతా సార్ అప్పుడే చేంజ్ చేద్దాం లేకపోతే కాదు కదా సార్ సార్ ఒక్కోటి సార్ ఇచ్చే మమ్మల్ని సార్ ఇంత ఘోరంగా మోసం చేసేది సార్ వి ఆర్ ఒక ఎలాంటి శిక్ష లేదు సార్ వి సస్పెండ్ చేస్తారు ఇప్పుడు మీ మధ్యాహ్నం మనకి కలెక్ట్ మీ ఊరికి వత్తండే జిల్లా కలెక్టర్ మీ ఊరికొత్త మొత్తం యాక్సిడెంట్ కాదమ్మా మొత్తం వ్యవస్థ వ్యవస్థనే తయారైపోతుంది కానీ ఈయన బాగా రైతుల నుంచి ఒక్కరికి తెలుస్తుంది నాకు రోజుంటది బాధ తెలుసా నీ బాధ నీకు నీకు తడిపిస్తాను ప్రతి ఊళ్ళో ఇదే కదా ఆ బాధలన్నీ పోవాలి కదా దాని కోసం అక్కడ చైతన్యం కావాలా నేను చెప్తా నేను కాల్ ఇస్తాను కాల్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి జూన్ లో నేను కాల్ ఇస్తా ఇచ్చినప్పుడు ఏం చేయాలి మీ బోటలో ఎక్కడ రోజులు అక్కడ ఈ మెసేజ్ కానీ ఇంకో రకంగా తయారు కావాలా అర్థమైతుంది కదా అర్థమైంది రైతు అందరు కూడా వార్తలు పోయినట్టు గట్టి ప్రయత్నం చేయాలి ఇవి నువ్వు పోస్ట్ పెట్టిన వాళ్ళు కూడా అందరు చెప్పు చెప్తా సార్ సందర్భం వచ్చినప్పుడు గట్టి లేట్లా శరత్ ఒక్క పోయిన సమస్య పోయినట్ట మొత్తం రైతాంగం అసలు నేను ఏం చెప్తాను అంటే రైతు లోన్ కోసం కూడా బ్యాంకు అవసరం లేకుండా చేస్తున్నారు లోన్ కూడా పాడినకల్దే తోకదే ఏమి ఉండదు వాళ్ళ సైతం ఉంటాయి వాళ్ళది ప్రతిరోజు ఏ గంటకు ఆ గంటకి అప్డేట్ అయితుంటది పేపర్ వాళ్ళు వస్తాయి అవన్నీ చూసుకుంటే వాటిని అప్రిషియేట్ చేయరు నిశ్చవంత మాత్రం తిట్టాలి కోపం అక్కడ వేరే పార్టీ వాళ్ళు దీనిలో వాళ్ళు ఎంటర్ అవుతారు ఇక ఎంటర్ అయితే ఇష్టం వచ్చిన కామెంట్ సోషల్ మీడియాలో దరిద్రం అయిపోయింది ముఖ్యమంత్రి మాట అనొచ్చా అనరాదన్న సంస్కారం కూడా లేదు ఎటువంటి మాట్లాడతారు ఎటువంటి మా పాజిటివ్ రాదు కదా నెగిటివిటీ అవుతుంది తప్ప పాజిటివిటీ ఏమవుతుంది అందుకోసము నువ్వు దీనినే ఇప్పుడు ఏది నీ కంప్లైంట్ సేమ్ నీ సైట్ నే పెట్టు దానికి పికప్ చేసి నా సెక్రటరీ పంపుతా పంపిస్తే మధ్యాహ్నం లోపల పని అయిపోతుంది దాని తర్వాత నువ్వు మళ్ళా మళ్ళా కూడా పెట్టు థ్యాంక్స్ చెప్పుకుంటూ పెట్టు అప్పుడు అప్పుడు మళ్ళా ప్రచారం చేద్దాం నేను ప్రచారం ఇట్లా కాదు రేపటికి కూడా రేపు ఈ పద్ధతిలో గవర్నమెంట్ స్టెప్ తీసుకోబోతా ఉంది ఆల్రెడీ పేపర్లలో చాలా సార్లు వచ్చింది ధరణి వెబ్సైట్ రాబోతా ఉంది అప్పుడు మొత్తం రైతాంగం ప్రజలు యువకులు అంతా చైతన్యంగా ఉంటే దాన్ని అమలు పద్ధతిలో పెట్టాలి అర్థమైంది కదా రైట్ నేను టచ్ లో ఉంటాను ఇతను మళ్ళా కూడా మధ్యాహ్నం వరకు అయిపోతుంది ఇది I paid the other one, thanks if Maloro posted it. Okay, Santa Parola. Great, okay. Uh, thank you, sir. Okay. Subscribe us and press the bell icon for more interesting updates.